రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు V.KOTA మార్కెట్లో విక్రయించిన టాప్ నెంబర్ వన్ క్వాలిటీ కూరగాయల ధరల గురించి తెలుసుకుందామండి. వైట్ బీన్స్ కిలో అరవై నుండి అరవై ఐదు రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో అరవై ఐదు రూపాయలు, బెల్ట్ చిక్కుడ కిలో అరవై రెండు నుండి అరవై మూడు రూపాయలు, సన్న చిక్కుడ కిలో యాభై ఐదు నుండి యాభై ఏడు రూపాయలు, అలసంద కిలో నలభై రూపాయలు, బెండకాయ కిలో ముప్పై నుండి నలభై రూపాయలు, పాల్యం వంకాయ కిలో ఇరవై నుండి ఇరవై ఆరు రూపాయలు, వరి వంకాయ పచ్చవరి కిలో పద్నాలుగు పదహైదు రూపాయలు, బ్లూ వరి కిలో పదమూడు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. క్యారెట్ కిలో ముప్పై ఐదు రూపాయలు, బీట్రూట్ కిలో ముప్పై రూపాయలు, ముల్లంగి కిలో పదహైదు రూపాయలు, సొరకాయ కిలో పదహైదు నుండి ఇరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక దోసకాయ విషయానికి వస్తే పద్దెనిమిది కేజీల దోసకాయ బ్యాగ్ వచ్చేసి మనకు నూట యాభై నుండి రెండు వందల రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక టమాటో విషయానికి వస్తే పదహైదు కేజీల ఏ వన్ గ్రేడ్ టమాటో వచ్చేసి టాప్ నెంబర్ వన్ క్వాలిటీ నాలుగు వందల నుండి నాలుగు వందల డెబ్బై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. స్వీట్ కార్న్ కిలో పద్దెనిమిది నుండి ఇరవై రూపాయలు, పచ్చి చెనక్కాయలు కిలో యాభై ఐదు రూపాయలు, ముళ్ళ కాకర పెద్ద కాకర కిలో నలభై రూపాయలు, పన్నీర్ కాకర కిలో నలభై మూడు రూపాయలు, పచ్చిమిర్చి కిలో నలభై ఐదు రూపాయలు. ఇక క్యాబేజీ విషయానికి వస్తే ముప్పై ఐదు కేజీల క్యాబేజీ బస్తా నూట యాభై నుండి రెండు వందల ఇరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కాలీఫ్లవర్ విషయానికి వస్తే ఇరవై ఒక్క పీసుల కాలీఫ్లవర్ బస్తా వచ్చేసి రెండు వందల యాభై నుండి మూడు వందల యాభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బీరకాయ best top number one super deluxe ఉంటే కిలో నలభై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఉర్లగడ్డల విషయానికి వస్తే నలభై ఆరు కేజీల ఉర్లగడ్డల బ్యాగ్ వచ్చేసి మనకు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ ఉంటే తొమ్మిది వందల నుండి వెయ్యి రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. కందికాయలు కిలో యాభై రెండు రూపాయలు, అలసంద కిలో నలభై రూపాయలు, అనపకాయలు లోకల్ అనపకాయలు నాటి అనపకాయలు వచ్చి నలభై నుండి నలభై ఐదు రూపాయలు, ఇక హైబ్రిడ్ అనపకాయలు నలభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు V.KOTA మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరలు. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు V.KOTA మార్కెట్లో మధ్యాహ్నం మూడు గంటల పది నిమిషాలు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఈ వీడియో చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.
గమనిక, రైతులు తెచ్చే కూరగాయల క్వాలిటీ, గ్రేడింగ్ బట్టినే V.KOTA మార్కెట్లో రేట్లు నిర్ధారించబడతాయి.
గమనిక, రైతులందరూ కూడా మన ఛానల్ను ఇంగ్లీష్లో వస్తుంది కామెంట్స్ రూపంలో మనకు చెప్పడం అయితే జరుగుతుంది.
రైతులందరూ కూడా క్వాలిటీ, గ్రేడింగ్ పద్ధతిని పాటిస్తే ధరలు ఎక్కువగా అమ్మే అవకాశాలు అయితే ఉంటాయి.
మీరు యూట్యూబ్ చూసేటప్పుడు కుడిపక్క సెట్టింగ్స్ బటన్లోకి వెళ్ళి సెట్టింగ్స్ బటన్ పైన క్లిక్ చేస్తే తెలుగు ఇంగ్లీష్ అనే లాంగ్వేజ్ అనేది ఒకటి ఉంటుంది.
నమస్కారం.
మీరు తెలుగు పైన క్లిక్ చేస్తే మీకు తెలుగు వాయిస్లో రావడం అయితే జరుగుతుంది. రైతులందరూ కూడా గమనించి ఈ సెట్టింగ్స్ అనేది చేంజ్ చేసుకోవాలని కోరుతున్నాను. నమస్కారం.